దేవునికి స్తోత్రములు. మరి ఒకసారి మరి మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆయనకు కృతజ్ఞుణ్ణి. మరి అలాగే మీకు కూడా వందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈనాటి అంశము ఏమిటి అనంటే, ఈ మధ్య వార్తల్లో మనం చూస్తూ ఉన్నాం, కుటుంబాలు నిలవలేకపోతున్నాయి, కుటుంబాలు కూలిపోతున్నాయి. మరి భార్య నమ్మకమైనదైతే భర్త మరి నమ్మకంగా ఉండటం లేదు, లేదంటే భర్త నమ్మకస్తుడైతే భార్య నమ్మకమైనదిగా లేని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సో దీనికి మూల కారణం ఏమిటి అనేది మనం అర్థం చేసుకోవాలి అని అంటే, ప్రియమైన దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, చూడండి, ఆది యందు మరి దేవుని గురించి మరి బైబిల్ గ్రంథము త్రిత్వముని గురించి మనకు బైబిల్ గ్రంథంలో త్రిత్వం అనే పదము లేదు, కానీ అక్కడ హెబ్రీ భాషలో మరి దేవుడు అనే పదము అది బహువచనం, ఎలోహీం అంటే దానికి అర్థం ఏమిటి అని అంటే మనం చెప్పుకోవచ్చు త్రిత్వమగు దేవుడు. అయితే గమనించాలి, ఆది యందు దేవుడు సమస్తమును సృజించెను అని ఉంటుంది. సో దేవుడు అన్నప్పుడు ప్లూరాలిటీ కనబడుతుంది. అంటే దాని అర్థము, ప్రియమైన దైవ జనాంగమా, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురు కూడా ఒకటిగా ఉన్నారు. దీనిని అర్థం చేసుకోవాలి అని అంటే, ఒకవేళ మన మానవ జాతిని మనము గమనించినట్లయితే ఒక శరీరం ఒక వ్యక్తి కలిగి ఉంటాడు, మరి ఒక ఆత్మ, ఒక ఆత్మకు ఒకటే శరీరం. కాబట్టి ఆత్మ ఒకడైనప్పుడు శరీరం కూడా ఒకటే ప్రధానంగా మనం అర్థం చేసుకోవాల్సింది. ఇక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు అన్నప్పుడు పరిశుద్ధాత్ముడు ఒకడే కాబట్టి తండ్రి, కుమారులు, పరిశుద్ధాత్ములు ఏకమై ఉంటున్నారు. అంటే గాడ్ హెడ్ ఒకరే, మరి తండ్రి కుమారుడు ఒకటై ఉన్నారు అనేది అర్థం చేసుకోవాలి. అంటే భూమి పునాదులు వేయబడక మునుపే, అంటే ఉనికిలోనికి ఏది కూడా రాక మునుపే, మరి ఉనికిలో ఉన్నవారు ఎవరు అని అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు. ఇంకా వారే ఉనికిలో ఉన్నారు. అందుకనే దేవుని గురించి వాక్యం ఏమి చెప్తుంది అని అంటే, తను చెప్పుకున్నట్లు, తను చెప్పినట్లు మరి నేను ఉన్నవాడను అనువాడను అని అంటే I'm an existing God, I'm an everlasting God. అంటే ఎల్లప్పుడూ జీవించువాడను, మరి ఎల్లప్పుడూ ఉండువాడను అంటే ఉన్నవాడను, అంటే ఆయన ఉనికిలో ఉన్నవాడు. కాబట్టి భూమి పునాదులు వేయబడక మునుపే వారు మరి గాడ్ హెడ్, తండ్రి కుమార పరిశుద్ధాత్మలు. పరిశుద్ధాత్ముడు ఒకడే కాబట్టి తండ్రి కుమారులు కూడా ఒకరే. కాబట్టి మీరు అక్కడ గమనించాలి అని అంటే తండ్రి అనేవాడు ప్రేమించువాడు, కుమారుడైన వాడు విధేయుడై ఉండాలి. అంటే ఒక ఇంగ్లీష్లో చెప్పాలి అని అంటే ఎకనామిక్ సబార్డినేషన్ ఉంది అక్కడ. అంటే దేవుని సబార్డినేట్ మరి కుమారుడు. మరి వారి ఇరువురు మధ్యలో ఆ యొక్క రిలేషన్షిప్ ఎలాగుంటుంది అని అంటే తండ్రి అయిన వాడు ప్రేమించువాడుగా ఉండాలి, మరి కుమారుడైన వాడు విధేయుడుగా ఉండాలి, మరి విధేయత చూపువాడుగా ఉండాలి. అటువంటి పరిస్థితుల్లో వారి ఇరువురిని కూడా తండ్రిని ప్రోత్సహించువాడు లేదంటే మరి ఇన్స్పైర్ చేయువాడు పరిశుద్ధాత్ముడే, అలాగే కుమారుణ్ణి కూడా ఇన్స్పైర్ చేయువాడు పరిశుద్ధాత్ముడే. ఒక రకంగా చెప్పాలి అంటే తండ్రి కుమారులు ఇరువురు కూడా ఒక నిబంధనలో ఉన్నారు. అంటే నిబంధన అన్నప్పుడు ఒక ఒడంబడిక. అంటే ఎప్పుడు ఈ సంగతి భూమి పునాదులు ఇంకా వేయబడలేదు, ఏది కూడా ఉనికిలోనికి రాలేదు. అంటే ఉనికిలోనికి ఏది కూడా రాకమునిపే తండ్రి కుమారులు ఇరువురు కూడా నిబంధనలో ఉన్నవారు. ఇంగ్లీష్లో చెప్పాలి అంటే ప్రీ టెంపోరల్ కవెనెంట్, అంటే ఒక నిబంధన, ఒక ఒడంబడిక, లేదంటే ఒక అగ్రిమెంట్. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే ఇద్దరి మధ్యలో ఒక ట్రస్ట్ ఉంటుంది. అంటే ఆయన ట్రస్ట్ వర్ది అవుతాడు. ఎవరు? ప్రేమించేవాడు తండ్రి ట్రస్ట్ వర్ది అయినప్పుడు కుమారుడు కూడా ట్రస్ట్ వర్ది అవుతాడు. ఆయన ఫెయిత్ఫుల్ అయినప్పుడు ఈయన కూడా ఫెయిత్ఫుల్ అవుతాడు. అంటే ఆయన నమ్మకమైన వాడు దేవుడు అన్నప్పుడు కుమారుడు కూడా నమ్మకస్తుడే, అంటే నమ్మకమైన వాడు. అలాగుంటేనే ఆ నిబంధన నిలుస్తుంది. లేదు అని అంటే ఇద్దరిలో ఎవరు ఏ ఒక్కరైనా మరి అపనమ్మకస్తులైతే మరి ఆ యొక్క ఒడంబడిక అనేది వీగిపోతుంది. ఇక్కడ గమనించాలి, తండ్రి కుమారులు, పరిశుద్ధాత్ముడు ఒకడు, మరి అలాగే మరి నిబంధన ఒకటే, అక్కడ ఒకటే నిబంధన. సో వీరిరువురిని ఏకం చేసేది ఒకటే నిబంధన. తండ్రిని కుమారుణ్ణి ఏకము చేసేది నిబంధన, అలాగే తండ్రి కుమారుణ్ణి ఐక్యపరిచేది ఒకడే పరిశుద్ధాత్ముడు. కాబట్టి త్రిత్వమగుడు దేవుడు అనేది మనకు అర్థమవుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే మనము ఇప్పుడు ఆదాము సృష్టికి వద్దాం. ఆదామును దేవుడు ఆ సృష్టి క్రమం ఒకవేళ మనం చూసినట్లయితే మరి ఆదికాండము 1వ అధ్యాయం 26వ వచనంలో దేవుడు ఏమంటాడు అనంటే, మనము నరుని మన స్వరూపమందు మన పోలిక యందు చేయుదము అని అనుకుంటారు వారు. అలాగే మరి 27వ వచనంలో మీరు గమనించినట్లయితే ఆ 27వ వచనంలో ఏమని రాస్తుంటుంది అంటే, దేవుడు నరుణ్ణి సృష్టించాడు, వారిని స్త్రీనిగాను పురుషునిగాను, పురుషునిగాను స్త్రీనిగాను వారిని సృష్టించను అని ఉంటుంది. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, ఇక్కడ కూడా మానవ జాతి ఒకటే, కానీ అందులో ఏమిటి? పురుషుడు స్త్రీ. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, మీరు గమనించాలి, తండ్రి కుమారుడు, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ ఎలాగో అలాగే పరిశుద్ధాత్ముడు పురుషుడు స్త్రీ. అంటే వీరిద్దరూ కూడా ఒక శరీరం ఎప్పుడు అవుతారు అంటే వీరి ఇరువురి మధ్యలో ఒకటే ఆత్మ. అంటే ఆత్మ అనేవాడు పరిశుద్ధాత్ముడు ఒకటే. అంటే వీరిరువురు కూడా ఒకే నిబంధనలో ఉంటారు, ఉండాలి. అంటే నిబంధన ఒకటే, పరిశుద్ధాత్ముడు ఒకటే, మానవ జాతి నరుడు అనేవాడు పురుషుడు స్త్రీ. అంటే దాని అర్థం ఏమిటి? ఆదాము అవ్వలు మరి ఒక్క శరీరముగా మరి వారు దేవుడు వారిని వర్ణించాడు. ఎందుకు ఒక శరీరముగా అంటే మనం అర్థం చేసుకోవాల్సింది నేను మొదట్లో చెప్పాను కదా, ఆత్మ ఒక్కడే కాబట్టి శరీరం కూడా ఒకటే. ఇప్పుడు ఆత్మ ఒకటే, పరిశుద్ధాత్ముడు ఒకడే, కానీ మానవ జాతిలో పురుషుడు స్త్రీ వీరిరువురు కూడా మరి ఒకే ఆత్మ కలిగిన వారై ఉంటే, అంటే పరిశుద్ధాత్మను పొందుకున్న వారై ఉంటే, పరిశుద్ధాత్మ చేత వారు నడిపించబడిన వారై ఉంటే వారిరువురు కూడా ఒక శరీరం అవుతారు. అంటే దాని అర్థము ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక శరీరం అన్నప్పుడు వారు ఒక్క శరీరం ఎలాగూ అయ్యారు అని అంటే వారిద్దరూ శారీరకంగా కలిసినప్పుడు అనే ఆలోచన కంటే వారి ఇరువురు కూడా ఒకే ఆత్మ చేత నడిపింపబడిన వారుగా ఉంటున్నారు కనుక వారు ఒక శరీరం అయ్యారు అనేది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అది అసలు విషయమైన సంగతి, దేవుని యొక్క ఉద్దేశము. అలాగే మరి ఆదాము అవ్వలు కూడా నిబంధనలో ఉన్నారు. చూడండి, ఆదాము అవ్వలు వారు మానవ జాతి యొక్క రిప్రజెంటేటివ్స్గా ఏదేను తోటలో ఉన్నారు. అంటే దేవునికి మానవ జాతి, అగైన్ దేవుడు మానవ జాతి, ఇద్దరు, మరి పరిశుద్ధాత్ముడు ఒకడు. చూసారా, మీరు గమనించాలి. ఇక్కడ ఏదెను తోటలో దేవుడు, ఇక్కడ నేను దేవుడు అన్నప్పుడు నేను మళ్ళీ ఏం చెప్తున్నాను? త్రిత్వమగు దేవుడు, అలాగే వీరిద్దరు. అంటే అక్కడ ఒకడు God head, one God head, మరి ఇక్కడ ఇద్దరు. మరి ఇద్దరిని నిబంధనలో వారు ఇద్దరు కూడా ఆదామవ్వలు నిబంధనలు ఉండాలి అని అంటే ప్రధానమైన నిబంధన దేవునితో వారు కలిగి ఉండాలి. అంటే దేవుడు నమ్మకమైన వాడు అయినప్పుడు ఆదాము అవ్వలు కూడా నమ్మకమైన వారుగా ఉండాలి. అంటే ఆ ఇద్దరు నమ్మకమైన వారి మధ్యలోనే నిబంధన నిలుస్తుంది. మరి ఇద్దరి అంటే దేవునికి మానవునికి మధ్యలో ఏ ఒక్కరు మరి అపనమ్మకస్తులైనా ఆ యొక్క నిబంధన వీగిపోతుంది. కాబట్టి దేవునిని అలాగే మానవ జాతిని, అంటే ఏదెను తోటలో ఉన్న ఆదాము అవ్వలు, if I consider them as one unit, so they were in a covenant with God. And వారిరువురిని కూడా, అంటే దేవుని అలాగే మానవ జాతిని ఐక్యపరిచి ఉంచేవాడు పరిశుద్ధాత్ముడు. అంటే పరిశుద్ధాత్ముడు ఇన్స్పైర్ చేస్తూ ఉండాలి. ఇన్స్పైర్ అంటే ఇంగ్లీష్లో దాని అర్థం ఏమిటి అని అంటే, ఒకవేళ లాటిన్ పదము, అది లాటిన్ పదము నుంచి ఒక మూల అర్థమును మనం తీసినట్లయితే ఇన్స్పైర్ అన్నప్పుడు బ్రీద్ ఇంటూ అని అంటే ఆ మాటలను ఆ పరిశుద్ధాత్ముడు మాటలను అందించువాడుగా ఉంటాడు. ఆ మాటలు మరి పలుకువారముగా మనం ఉంటాం. అంటే Holy Spirit inspires us so that we speak the word. So అటువంటి రిలేషన్షిప్లో ఉండాలి. కానీ అక్కడ జరిగింది ఏమిటి? ఆదాము నమ్మకంగా ఉండలేకపోయాడు. ఎప్పుడైతే ఆదాము నమ్మకంగా ఉండలేకపోయాడో మానవునికి దేవునికి మధ్యలో ఉన్న నిబంధన, ఆ నిబంధన అనేది వీగిపోయింది. అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే ఆదాము అవ్వలు ఎప్పుడైతే దైవ ఆజ్ఞకు విరుద్ధంగా వారు పాపమును చేశారో, మొట్టమొదట వారు గ్రహించుకున్నది వారు దిగంబరులు అని గ్రహించుకున్నారు. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే దేవుని నిబంధనలో నుంచి బయటికి వచ్చారు. దేవుని నిబంధనలోంచి బయటికి రావటము ఏమిటి అని అంటే ఒక నైతికమైన మరి రిలేషన్షిప్లో, ఒక మోరల్ రిలేషన్షిప్లో ఉన్నవారు ఏకంగా ఒక ఇమ్మోరల్ రిలేషన్షిప్లోనికి వచ్చేసారు. అంటే దేవుడు ఉన్నంత వరకే, అంటే పరిశుద్ధాత్ముడు ఉన్నంత వరకే, భార్యాభర్తల మధ్యలో పరిశుద్ధాత్ముడు ఉన్నంత మట్టుకే అదొక మోరల్ రిలేషన్షిప్ ఉంటుంది. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ సన్నిధిలో నుంచి బయటికి వస్తారో, అంటే దేవుని సన్నిధిలోంచి బయటికి వస్తారో, అంటే ఆ మోరల్ రిలేషన్షిప్లో నుంచి మరి ఇమ్మోరల్ రిలేషన్షిప్, అంటే when you are out of the covenant or when the covenant is broken, We exit from a moral relationship and we enter into an immoral relationship. దానికి సూచనగా వారు దిగంబరులుగా అక్కడ ఉన్నారు. అంటే ఇప్పుడు గమనించాలి, దేవుడు లేడు, దేవునితో నిబంధన వీగిపోయింది. అంటే వారి నిబంధన వీగిపోయినప్పుడు మరి భార్యాభర్తలుగా ఉంటున్న ఆదాము అవ్వల మధ్యలో నిబంధన ఉన్నది, కానీ అది శక్తి లేని నిబంధన. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు లేడు. నేను ఇందాక చెప్పాను, భార్యాభర్తలు ఒక్క శరీరం ఎప్పుడు అవుతారు అని అంటే భర్త భార్యకు ప్రేమించువాడుగా ఉంటాడు, భార్య భర్తను ప్రేమిస్తూ లోబడునదై ఉంటుంది. వారి ఇరువురిని ప్రేరేపించువాడు పరిశుద్ధాత్ముడు. ఎప్పుడైతే దేవునితో ఆ రిలేషన్షిప్ వారు పోగొట్టుకున్నారో పరిశుద్ధాత్ముడు లేడు. వారి ఇరువురి మధ్యలో వారు పరిశుద్ధాత్ముడు లేడు. అంటే దాని అర్థం ఏమిటి? The main idea or the main reason, లేదంటే మూలము ఏంటంటే పరిశుద్ధాత్ముడే. ఒక శరీరముగా వారు పిలువబడ్డారు అని అంటే దానికి మూలం పరిశుద్ధాత్ముడే. అవి మూలమైన పరిశుద్ధాత్ముడే లేనప్పుడు వారు ఇరువురు ఒక శరీరము నామమాత్రమే. అంటే నీవు నేను ఆలోచించినట్లుగా శరీర సంబంధమైన రిలేషన్షిప్ కొరకే మరి వారు ఒక శరీరం అనే ఆలోచన మనకు కలుగుతుంది. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే వారి ఇరువురు మధ్యలో ఉన్న నిబంధన లేకపోతే ఒడంబడిక. ఇప్పుడు పెళ్ళికి నిబంధనలు చేసుకుంటారు కదా, పరిశుద్ధ వివాహం అన్నప్పుడు ఒడంబడికలు చేసుకుంటారు. పెళ్లి జరిగేటప్పుడు మరి ప్రామిసెస్, ప్రమాణాలు చేస్తారు. సో ఆ ప్రమాణాలకి కట్టుబడి ఉండాలి అని అంటే వారి ఇరువురిని కూడా పరిశుద్ధాత్ముడు ప్రేరేపించాలి. అంటే ఎప్పుడైతే దేవునితో సంబంధము లేదో ఇంకా పరిశుద్ధాత్ముడు లేడు. అంటే మీరు అనొచ్చు, బ్రదర్ మరి అందరూ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు కదా, అందరూ నిబంధనలు చేసుకుంటున్నారు కదా. నిజమే, అందరూ నిబంధనలు చేసుకుంటా ఉంటున్నారు. ఒకవేళ పరిశుద్ధాత్ముడు ఉన్నట్లయితే పరిశుద్ధ వివాహము, ఒకవేళ పరిశుద్ధాత్ముడు లేనట్లయితే మరి అది కేవలము శరీర సంబంధమైన వివాహమే. అంటే దాని అర్థము మీరు ఏం అర్థం చేసుకోవాలంటే వారి ఇరువురు మధ్యలో ఉన్న ఆ నిబంధన అనేది వీక్ అయిపోయింది. Because దేవుడు అనేవాడు ఉంటే, అంటే దేవునితో నిబంధన కలిగి ఉన్నట్లయితే, దేవునితో నిబంధన మానవుడు కలిగి ఉన్నట్లయితే మరి ఆ మానవ జాతి అయిన పురుషుడు స్త్రీ కూడా వారు కూడా నిబంధన కలిగి ఉంటారు. ఆ నిబంధన స్ట్రాంగ్ అయినప్పుడు ఈ నిబంధన బలంగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎప్పుడైతే ఆ నిబంధన బ్రేక్ అయిందో ఆ మానవునికి దేవునికి మధ్యలో ఈ నిబంధన కూడా వీక్ అయిపోయింది. మీరు గమనించాలి, from a moral relationship we are out into a immoral relationship. But then even then దేవుడు వారు దిగంబరులు అని తెలిసి కూడా మరి వారిని శారీరకంగా వారిని కప్పాడు. ఎలా కప్పాడు అంటే వారికి ఒక మరి చర్మమును కుట్టించి వారికి తొడిగాడు అని అంటే దాని అర్థం ఏమిటి అని అంటే yet Yet God covered them physically. అంటే though they were out of a moral relationship with God, they have now stepped into immorality, but then God covered with ఏమంటారు, మరి ఆ చర్మము లేకపోతే ఆ దుస్తులను దేవుడు తొడిగించాడు. అంటే దాని అర్థం ఏమిటి? Yes, there covenant would be there between wife and husband, but without Godhead that covenant becomes vulnerable for breaking. అంటే దానిని ఆ ఎదుటివాడు అంటే మూడవ వ్యక్తి వచ్చి, ఏ విధంగా అయితే సాతానుడు సర్పము రూపములో వచ్చి దేవునితో ఆదామునకున్న ఆ యొక్క పరిశుద్ధమైన సంబంధాన్ని మరి తెగిపోయేటట్లు చేశాడో, ఇక్కడ కూడా ఆల్మోస్ట్ వల్నరబుల్ అయిన మ్యారేజ్ రిలేషన్షిప్ అంటే మ్యారేజ్ కవెనెంట్ దానిని వీకెన్ చేసే ప్రయత్నం చేస్తాడు. ఎవరు అంటే మూడవ వ్యక్తి. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇద్దరు వ్యక్తులు నిబంధన ఒకటే. అందుకనే పురుషుడు స్త్రీ మాత్రమే. ఒక పురుషుడు రెండు వివాహాలు చేసుకుంటే నిబంధన ఒకటి అవ్వదు. ఎందుకనంటే గమనించాలి, ఒకరిని ప్రేమిస్తాడు, ఒకరిని ద్వేషిస్తాడు. మనము యాకోబు విషయంలోనే మనం చూస్తాము, రేచల్ని ఎక్కువ ప్రేమించాడు, లేయాను తక్కువ ప్రేమించాడు. చూసారా మీరు? అంటే నిబంధన ఒకటి అన్నప్పుడు, పరిశుద్ధాత్ముడు ఒకటి అన్నప్పుడు పురుషుడు స్త్రీ ఒక్కొక్కరే. అదే ఒక holy relationship. Third person enter అయినప్పుడు there cannot be multiple covenants. అంటే నిబంధనలు రెండు మూడు ఉండవు, నిబంధన ఒకటే. ఆ నిబంధన ఇద్దరి మధ్యలోనే. ఆ నిబంధనను నిలిపేవాడు పరిశుద్ధాత్ముడు మాత్రమే. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడైతే దేవుడు ఉండడో, ఎక్కడైతే పరిశుద్ధాత్ముడు ఉండడో అక్కడ మూడో వ్యక్తి ప్రవేశిస్తాడు. అంటే వాడు సాతానుడే కావచ్చు, దుష్టుడే కావచ్చు, వ్యక్తి రూపంగానే కావచ్చు, లేదంటే ధనాపేక్ష అనేది మూడో వ్యక్తిగా రావచ్చు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనము ఈ రోజులు ఈ మధ్యకాలంలో ఏం చూస్తున్నాము అని అంటే, భార్యాభర్తల మధ్యలో ఒక పురుషుడో కానీ లేదంటే ఒక స్త్రీలో కానీ ఎంటర్ అయ్యి పిల్లల్ని తండ్రి లేని వారుగా, తల్లి లేని వారుగా చేస్తూ, పిల్లలను అనాథలు చేస్తూ, మరి ఆ కవెనెంట్ అనేది నిలవకుండా సాతాను యొక్క ప్రణాళిక. అంటే దేవుని ప్రణాళిక ఏంటి సృష్టిలోనే మనం గమనించాలి. ఏమిటి అని అంటే మన స్వరూపమందు అన్నాడు ఆయన. అంటే మన స్వరూపము అన్నప్పుడు పరిశుద్ధాత్ముడు, తండ్రి కుమారుడు. తండ్రి కుమారుడు ఎప్పుడు ఒకటవుతారు అంటే పరిశుద్ధాత్ముడు ఒకడు కాబట్టి, అంటే త్రిత్వమగు దేవుడు. అలాగే పురుషుడు స్త్రీ కూడా పరిశుద్ధాత్మతో ఒకరు. అందుకనే God and humanity, Adam and Eve, భార్య భర్త, ఈ ఒకటే నిబంధన, ఇద్దరి మధ్యలోనే ఒకే నిబంధన. ఇంకో విషయం మీకు చెప్తాను. ఈ మధ్యలో రాజ్యము పైన రాజ్యము ఎందుకు లేస్తూ ఉన్నాయి అని అంటే, they are not one, they are divided because spirit is divided. ఒకటే ఆత్మ అయితే కలిసి ఉంటారు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు సంఘమునకు శిరస్సు. ఎప్పుడు సంఘం ఏర్పడింది? మరి ఎప్పుడైతే ఆయన శిలువ మరణమును పొందాడో, చనిపోయాడో, తిరిగి మూడో దినమున లేచాడో, ఆరోహణమైన తర్వాత పెంతెకొస్తు దినము నాడు అప్పుడు పరిశుద్ధాత్ముడు ఎవరి మీదికి? విశ్వాసుల మీదికి వచ్చాడు. వారు ఆత్మచేత నింపబడ్డారు. అంటే దాని అర్థం ఏమిటి? సంఘము అనేది ఉనికిలోనికి వచ్చింది. ఉనికిలో ఉన్న దేవుడు ఆదామవ్వను మానవ జాతిని ఉనికిలోనికి తెచ్చినవాడు. మరి ఆ నిబంధన వీగిపోయింది కాబట్టి తిరిగి ఆ నిబంధనను స్థిరపరచటానికి కుమారుడైన వాడు విత్తనముగా మారి ఈ లోకమునకు వచ్చాడు. సజీవ సాక్షిగా మన ముందు నిలిచాడు. మరి తానే మరి తిరిగి విత్తనముగా మారి మరి సంఘము జీవములోనికి రావాలి అని అంటే విత్తనం పాతి పెట్టబడాలి. విత్తనము పాతి పెట్టబడిన తర్వాత ఆ పాతి పెట్టబడిన విత్తనములో నుంచి మొలిచింది ఏమిటి అంటే క్రీస్తు శరీరము. క్రీస్తు శిరస్సు, సంఘము ఆయన శరీరము. అంటే ఒకటే ఆత్మ, అంటే సంఘము క్రీస్తు ఒకటై ఉన్నారు. అంటే ఒకటే ఆత్మ కాబట్టి ఒక్క శరీరము. కాబట్టి ప్రియమైన దైవ జనాంగమా, ఎందుకు కుటుంబాలు వీగిపోతున్నాయి, ఎందుకు కుటుంబాలు చిన్నభిన్నం అవుతున్నాయి అని అంటే దైవరాహిత్యం వలననే. దేవుడు ఉన్నట్లయితే ఇటువంటి సమస్యలు ఎదురవ్వవు. అంటే దాని అర్థము ఏమిటి అంటే భార్యాభర్తలుగా ఉన్నవారు దేవుని సన్నిధిలో మొరపెడుతూ, దేవుని ఆత్మను పొందుకున్నవారుగా ఉంటూ, దేవుని ఆత్మ చేత వెలుచూపు వలన కాదు కానీ ఆత్మ ద్వారా వారు నడిపింపబడాలి. వెలుచూపు వలన అంటే you will look at a third person. కాబట్టి వెలుచూపు వలన కాకుండా అంటే don't look at the third person, but third person అంటే ఎవరు? ఎక్స్టర్నల్ అంటే దాని అర్థము నిబంధన నుంచి వెలపల, అంటే నిబంధన బయట. సో నిబంధన లోపల ఎవరు అంటే పరిశుద్ధాత్ముడే. కాబట్టి వెలుచూపు వలన కాకుండా ఆత్మచేత నడిపింపబడినట్లయితే కుటుంబాలు నిలిచి ఉంటాయి. మరి క్రైస్తవ కుటుంబాలు మరి ముఖ్యంగా మరి ఇలాగున ఒక మంచి సాక్ష్యము కలిగి ఉండాలని మనము దేవుణ్ణి ప్రార్థిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రములు.